బండి మల్లికార్జునరావు గారు ongole వాస్తవ్యులు.
అవధాన సరస్వతికి నమస్సులు. చారు, రసం, పప్పు, కూర రామాయణార్థంలో స్వేచ్ఛా ఛందస్సు.
బాగుంది బాగుంది,
చారు రసం పప్పు కూర.
అంతే అంతే, మంచి భోజనం.
చారు రసం పప్పు కూర రామాయణార్థంలో.
నమస్తే చారున్న రసం అన్న ఒకటే, ఇది ఏకార్థకంగా రెండు పదాలు ఇచ్చారు.
అదే
అంటే పదాలు నాలుగు కానీ ఐటమ్స్ మూడే అక్కడ.
ఇలాంటి పదాలే ఇంచుమించుగా రామాయణార్థమే ఒకప్పుడు నాకు ఇచ్చినటువంటి పదాలు. అన్నం పప్పు కూర చారు. అది చారు గుణముల పేటియే జానకమ్మ రక్షయై అన్న ముందుండు లక్ష్మణుండు సుదతి తెచ్చే తెంపప్పుడు శూర్పణఖయే చేటు కూరంగలంకేసు జీవనమున అని.
బాగుంది.
ఆ, ఏం లేదమ్మా, ఒక ఆయన సన్యాస సన్యాసం తపస్సు చేయడానికి బయలుదేరాడు. వాళ్ళ ఆవిడంది, ఎందుకండి తపస్సుకు వెళ్తున్నారండి? చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తాను, రంభా ఊర్వశి మేనక ఉంటారు, బాగా ఎంజాయ్ చేస్తా అన్నాడు. అప్పుడు నేను తపస్సుకు వస్తానని బయలుదేరింది. ఆయన ఏం చేయాలి?
ఆవిడ్ని పంపించి ఈయన ఆగిపోతే సరిపోతుంది. అప్పుడు ఆయనకి అసలు బాధ ఏంటో తెలిసి వస్తుంది. పాపం వేళకి టీ నీళ్ళు ఇచ్చేవాళ్ళు, భోజనం పెట్టేవాళ్ళు ఏమీ లేక మళ్ళీ ఈయనే పరిగెత్తుకుంటూ వెళ్ళి వద్దు నువ్వు నువ్వు వద్దు నీ తపస్సు వద్దు దా వచ్చే ఇంటికని మీరే తీసుకొస్తారు. కాబట్టి చారు రసం పప్పు కూర.
అంతే
ఈ చారుని అలాగే మళ్ళీ ప్రయోగించడం అని ఆలోచించి చారుని మళ్ళీ అలాగే ప్రయోగించడమా, చారు గుణముల పేటి ఏ జానకమ్మ అన్నాం కదా. ధీర సంతప్త కాలము తీరునింకా,
అది రసం బ్రహ్మాండంగా ఉంది. అది
ధీర సంతప్త కాలము తీరునింకా, సంతప్త కాలము
ధీర సంతప్త కాలం తీరునింకా
చారు రసం పప్పు కూర
చారు రసం పప్పు కూర,
రామాయణం. చారు రసం పప్పు కూర రామాయణం.
ఈ నాలుగు పదార్థాలు ఇచ్చినట్టుగా పైకి ఏదో చూపిస్తున్నారు, కానీ ఉన్నవి మూడే అక్కడ. చారున్న రసమన్న ఒకటే, ఎందుకంటే చారు రసం పప్పు కూర కనుక మూడు పదార్థాలు పెట్టి నాలుగు సార్లు ప్రస్తావిస్తున్నారు అన్నమాట దాన్ని. ధీర సంతప్త కాలము తీరునింకా రసం అని చక్కగా సున్నాతోటి.
ధీర సంతప్త కాలము తీరునింక, ధీర సంతప్త ధీర సంతప్త రసం, ధీర సంతప్త కాలము తీరునింక వాలి తప్పప్పుడను మాట వాస్తవమ్ము. ధీర సంతప్త కాలము తీరునింక వాలి తప్పప్పుడను మాట వాస్తవమ్ము. పప్పు తప్పప్పుడను మాట వాస్తవము.
పప్పు పప్పు కోసం, అది పప్పు కోసమా?
పప్పు కోసం వా వాలి చేసింది తప్పే, అది నిజమే.
ఓకే ఓకే, అది
వాలి తప్పప్పుడను మాట వాస్తవమ్ము.
పప్పు హాయిగా వచ్చేస్తుందండి, రుచిగానే ఉంది, బాగుంది.
చారు హాసాన పిలువుమా సమరమునకు, చారు హాసాన.
చారుహాసం ఎవరో ఎవరో ఉన్నట్టున్నారుగా సినిమా యాక్టరు చారుహాసిన్, కమల్ హాసన్ కూతురు ఎవరో చారు హాసన్ నేనా? ఎవరు?
బ్రదరా? అదే అదే.
చారుహాసాన పిలువుమా సమరమునకు.
చారుహాస అంటే అందమైన నవ్వుతో యుద్ధానికి ఆహ్వానించు. అంటే యుద్ధానికి ఆహ్వానించకూడదు, ముఖంలో రౌద్రం కనబడకూడదు, నవ్వుతూ పిలు యుద్ధానికి.
ఆహ్వాని
చారుహాసాన పిలువుమా సమరమునకు.
చారుహాసాన పిలువుమా సమరమునకు విజయం జయము చేకూర నేనుండ భయమదేలా.
కూర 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 వచ్చేసింది. జయము చేకూర
నేనుండ భయమదేల రాముడు అంటున్నాడు.
జయము చేకూర నేనుండ భయమదేలా.
ధీర సంతప్త కాలమ్ము తీరునింకా వాలి తప్పప్పుడను మాట వాస్తవమ్ము. చారుహాసాన పిలువుమా సమరమునకు
జయం
జయము నేనుండ నీకింక భయమదేలా.
ఏలా ఏంటమ్మా?
ఒక నిమిషం ఉండ. జయము చేకూర కూర జయము చేకూర నేనుండ భయమదేలా.
అది నేనుండగా జయం వస్తుందా రాదా అనే విషయంలో నీకు భయం ఎందుకయ్యా, నిర్భయంగా యుద్ధానికి పిలు అని రాముడు.
జయము చేకూ
జా అది బ్రహ్మాండంగా వచ్చింది. ఏదో మాకు మేము చదువుకునే రోజుల్లో చేకూరి నాగమణి అని ఒక అమ్మాయి ఉండేది, మా క్లాస్మేట్. సరే, ఎవరికో పాపం అక్కడ కాస్త అనారోగ్యం బాగా సిక్ అయిపోయాడు, బాగా రక్తం తగ్గిపోయింది. తర్వాత నెమ్మది నెమ్మది కోలుకున్నాడు, కళాశాలకు వచ్చాడు. అప్పుడు మిగతా వాళ్ళందరూ అడగడం, ఏంటి కాస్త రక్తం చేకూరుకుందా, రక్తం చేకూరుకుందా అని అడగడం మొదటి. అంటే రక్తం చేకూరికి ఉందా అని వస్తాం, రక్తం చేకూరుకుందా లేదా, ఎందుకంటే ఆ అమ్మాయి కాస్త రక్తపుష్టితో ఉండేది లేనా, అందుకని నలభై ఏళ్ళ నాటి విషయం గుర్తు తీసుకొచ్చింది చేకూరు అనగానే నాకు అది.
జయము చేకూర
జయము చేకూర భయమే నేనుండ భయమదేరా, బ్రహ్మాండంగా వచ్చింది.
నేను నేనుండ
ఇవాళ మీ బండి ఇంటికి
ఫస్ట్ బండి మల్లికార్జున శర్మ గారు.
అదే అదే అదే.
బండి బండి మల్లికార్జున శర్మ గారు. అమ్మా మరి మీరు ఇందాక సమస్య దగ్గర పెద్ద సమస్య వల్ల మీరు దత్తపతి దగ్గర సమస్య అయ్యారు. బండి మల్లికార్జున శర్మ గారు.
చాలు.
ధీర సంతప్త కాలమ్ము ధీర సంతప్త కాలమ్ము తీరునింక ధీర సంతప్త కాలమ్ము తీరునింక వాలి తప్ప వాలి తప్పప్పుడను మాట వాస్తవమ్ము.
రసం ధీర సంతప్త పప్పు
వాలి తప్పప్పుడను మాట వాస్తవమ్ము. చారుహాసాన పిలువుమా చారుహాసాన పిలువుమా సమరమునకు జయము చేకూర నేనుండ భయమదేలా.
చారు శభాష్.